ఓం పరమాత్మే నమః. నాదత్తే కస్యచిత్ పాపం నా చైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. తాత్పర్యము: పరమాత్మ ఎవని యొక్కయు పాపమును గాని పుణ్యమును గాని స్వీకరింపరు. అజ్ఞానము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. అందుచేత జీవులు భ్రమనందుచున్నారు. ఒకని యొక్క పుణ్యముతో గాని పాపముతో గాని ఈశ్వరునకు సంబంధము లేదు. ఆ పుణ్య పాపములను గాని వాని ఫలములను గాని వారు స్వీకరింపరు. వారు తటస్థులు. సాక్షి సర్వభూతములందును సాక్షిగా వర్తించుచు వారు చేయు పుణ్య పాపములను కనిపెట్టుచుందురు. అయితే జీవులు ఏ కారణముచే మోహ మందు పడి ఉన్నారు? ప్రశ్నకు శ్రీకృష్ణ పరమాత్మ రెండవ పాదమున ఇట్లు సమాధాన మసంగియున్నారు. ప్రతి జీవియు సచిదానంద ఘనమగు ఆత్మయే గాని దృశ్య వస్తువు కాదు. అవినాశియగు పరబ్రహ్మమే గాని నాశవంతమగు ఉపాధి కాదు. కానీ ఆ సత్యము అనాది అజ్ఞానముచే మరుగుపడి జీవునకు తెలియకున్నది. తన నిజ రూపమగు ఆత్మనతడు మరచి తన్ను దేహాది అన్యరూపముగా భావించుచున్నాడు. తత్ఫలితముగా జనన మరణ రూప సంసార బంధమున తగులుకొని దుఃఖమునందుచున్నాడు. తత్ఫలితముగా జనన మరణ రూప సంసార బంధమున తగులుకొని దుఃఖము నందుచున్నాడు. అయితే ఈ బంధము శాశ్వతము కాదు. ఏ క్షణమందు జీవుడు ప్రయత్నపూర్వకముగా ఆత్మ జ్ఞానమును సంపాదించునో ఆ క్షణముననే అజ్ఞానము పటాపంచలైపోయి నిజ ఆత్మస్వరూపము సాక్షా సాక్షాత్కరింపబడును. ఏ క్షణమందు జీవుడు ప్రయత్నపూర్వకముగా ఆత్మ జ్ఞానమును సంపాదించునో ఆ క్షణముననే అజ్ఞానము పటాపంచలైపోయి నిజ ఆత్మస్వరూపము సాక్షా సాక్షాత్కరింపబడును. అదియే మోక్షము. కాబట్టి తన్ను కప్పియున్న అవిద్యను అజ్ఞానమును తొలగించుటయే జీవుని పని గాని క్రొత్తగా ఆత్మను గాని దైవమును గాని పొందుటకు కాదు. కాబట్టి భగవత్ భక్తి కలిగి తమను కప్పియున్న అజ్ఞానమును జ్ఞాన సముపార్జన ద్వారా స్వప్రయత్నము చేతనే పారద్రోలి జీవుడు ముక్తుడు కావలయును. కాబట్టి భగవత్ భక్తి కలిగి తమను కప్పియున్న అజ్ఞానమును జ్ఞాన సముపార్జన ద్వారా స్వప్రయత్నము చేతనే పారద్రోలి జీవుడు ముక్తుడు కావలయును. ఓం.